Join Global Campus for a three sixty degree education. Marwadi University, Rajkot, Gujarat.
ఆర్యులకు ప్రణామములు. అవిగో పాలు ఫలములు.
Thanks.
మీకు వేరేమైనను కావలసి వచ్చినచో ఆ గంటను మ్రోగించుడు. పరిచారికులు ఒత్తురు, కావలసినవి తెత్తురు.
Thanks.
ఏమిది, ఆస్థాన గాయకునికి ఉష్ణం చేసి తన నిజగృహముననే ఉన్నాడు కదా. ఈ పాట ఆలపించినది ఎవరబ్బా?
బాలసుబ్రహ్మణ్యం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం.
వారెవరు ఆర్య?
ఆయన మా కాలానికి చెందిన మధుర గాయకుడు.
ఏరి వారు?
ఆయన ఇక్కడ లేరు. ఆయన పాట ఈ టేప్ రికార్డు నుంచి వస్తుంది.
ఓ భళారే, వారు లేకున్నను వారు స్వరం ఇందులో నిక్షిప్తమై ఉన్నదా? చిత్రముగా ఉన్నదే.
నీ మాటలు కూడా వింటావా?
అనగా భళారే, వారు లేకున్నను వారు స్వరం ఇందులో నిక్షిప్తమై ఉన్నదా? చిత్రముగా ఉన్నదే.
నీ మాటలు కూడా వింటావా?
చిత్రమాల, చారుశీల, వాసవిలత ఇటు రెండు, మధుమేఖల, శాకుంతల, పుష్పవల్లి, రత్నమాల.
ఏం విజయనగర సామ్రాజ్యం! ఇక్కడ చీనీ చీనాంబరాలు దొరుకుతున్నాయి కానీ కాల్చుకోవడానికి చుట్టా బీడీ సిగరెట్ దొరకటం లేదు.
నేనిచ్చేదన్నాదా?
నువ్వా?
నేనే. మీరు కోరినది నేనిచ్చేదను.
ఏమిటి చుట్టా?
అవును, ఇది చాలా మేలైనది, ఎంతో ఘాటైనది.
అటులనే ఉన్నది. ఇదేమిటి బుర్ర తిరుగుతోంది? విజయనగర సామ్రాజ్యంలో చుట్టరికి కూడా ఘాటు ఎక్కువే.
నాదా నాదా నాదా, నా ప్రాణనాదా.
ఏయ్, ఏమిటిదంతా? ఏమైంది?
నిన్న పాణిగ్రహణమైనది, నేడు శోభనమైనది. ఆ
కృష్ణ, కాఫీ తాగపోతే చాలా డల్గా ఉంది. ఈ ఊళ్ళో కాఫీ దొరకదా?
మిరియాల కషాయం దొరుకుతుంది, కావాలంటే స్పెషల్గా చేయించి తెప్పిస్తాను.
హలో మాధవి,
ఆర్యులకు ప్రణామములు.
ఏమిటి ఇలా వచ్చావు?
తమరి చేతిలోనిదేమి?
ఇదా షేవర్, గడ్డం చేసుకునేందుకు వాడతాం.
క్షేవరా అనగా క్షవరము చేయునదని అర్థము కాబోలు. క్షవరము క్షురకులతో చేయించుకున్నారా ఆర్య?
క్షురకుల వాళ్ళెవరు?
చురకులంటే బార్బర్స్.
ఓ I see.
గడ్డం మేమే చేసుకుంటాం, చురకుల దగ్గరికి వెళ్ళం.
ఔరా, ఏమి విధి వైపరీత్యము! స్వీయక్షవరమా? హత విధి.
అది సరే గాని ఏమిటిలా వచ్చావు?
రాజనర్తకి సింహనందిని దేవివారు తమర్ని ఈ రాత్రి వారి విడిదికి విచ్చేసి విందును ఆరగించమని ఆహ్వానం పంపినారు ఆర్య.
సరే, మేమిద్దరం వస్తాంలే.
క్షమించాలి, తమర్ని మాత్రమే విచ్చేయమన్నారు.
ఓ, తమరిని మాత్రమే విచ్చేయమన్నారా?
హేమా,
మధ్యలో నేనెందుకు?
హేమా ఇలా రా, తప్పకుండా వస్తాం.
తమర్ని మాత్రమే.
అలాగే
ఆజ్ఞ.
హేమా, అలా ఉడుకోకాయ కుళ్ళు వంకాయ.
మగవాళ్ళతో మాత్రం ఆవిడకేం రాజకార్యాలున్నాయో.
ఆవిడికి ఏ రాజకార్యాలున్నా నాకెందుకు? నాకు కావాల్సింది ఈ రాణి ప్రసన్నం.
సార్, ఇదేం టైం మిషన్ సార్? అయినా నా టైం బాగుండక ఇందులో దూరాను నేను. ఇదేదో ఎడార్లాగా ఉంది, అసలు మనుషులే కనిపించడం లేదు.
ఏమిటది? ఏదైనా ఫ్యాక్టరీయా?
కాదు, ఏదో ఊర్లో ఉంది.
సార్ ఇదేమిటి సార్, ఒళ్ళంతా మంటలు పుడుతోంది?
అవును, నాకు అలాగే ఉంది.
ఓయ్, ఇటు ఇటు
మనల్ని పిలుస్తున్నాడు,
ఇటు పరిగెట్టండి,
పదండి.
త్వరగా రండి. Come quick, come on, make it fast. రండి రండి రండి.
మీరెవరు సార్?
నేను ఇక్కడ చీఫ్ సైంటిస్ట్ ని. మీ టైం మిషన్ చెడిపోయి మీరు ఇక్కడికి వచ్చారని మా కంట్రోల్ రూమ్ లో తెలిసింది. అదృష్టవంతులు ఊరికి దగ్గరగానే ల్యాండ్ అయ్యారు. అదే దూరం అయి ఉంటే చాలా ప్రమాదం.
సార్ ఈ బొబ్బలేమిటి సార్?
ముందు మీరు రండి, నేను చెప్తాను.
మేమెవరో మీకు తెలుసా?
మీ తర్వాత కాలం వాళ్ళం కదా, మీరెవరో మాకు తెలుసు.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
మా ఊరు వెళ్తున్నాం.
మీ ఊరా? ఇటా?
You see, మూడో ప్రపంచ యుద్ధంలో ఆటం బాంబులు పడి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు నాశనం అయిపోయాయి. అందులోంచి బ్రతికి బయటపడ్డ వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ యుద్ధం ప్రతిఫలమే మొత్తం అంతా రేడియేషన్. ఈ బొబ్బలు ఉన్నాయి చూడండి, ఇది ఆ రేడియేషన్ మూలంగానే.
ఈ వాతావరణంలో మీరు ఎలా బ్రతకగలరు?
అందుకేగా యుద్ధం తర్వాత అందరం ఇళ్ళని భూగర్భంలో కట్టుకున్నాం. అలా అలా అండర్ గ్రౌండ్లోనే ఊళ్ళు పెరిగాయి.
అంటే మా మిగతా లైఫ్ అంతా పాతాళంలోనే ఉండిపోవాలా సార్? సార్ ఒళ్ళంతా మంటలు ఎక్కువైపోయినాయి సార్.
కాస్త ఓపిక పట్టండి, మనం యాంటీ రేడియేషన్ సెల్లో ఈ బొబ్బలను తీయించేద్దాం. Don't worry, రండి ప్లీజ్. ఇదే మా యాంటీ రేడియేషన్ సెల్.
దాన్ని ముట్టుకోదు, కాస్త దూరంగా ఉండండి. మీరు రండి సార్. ఇక్కడే ఉండండి.
రండి రండి రండి, welcome welcome welcome. ఇదే మా పోలీస్ స్టేషన్.
ఇది పోలీస్ స్టేషనా? ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉంది.
<laughs> Thank you. By the way, మా వాళ్ళు మీ టైం మిషన్ రిపేర్ చేస్తున్నారు, కానీ అది ఎనిమిది గంటల్లో రిపేర్ కావాలి. లేకపోతే చిన్న డేంజర్ ఉంది.
డేంజరా? ఏమిటది?
అంటే ఈ వాతావరణంలో మీరు జస్ట్ ఎనిమిది గంటలు మాత్రమే బ్రతకగలరు.
అమ్మ బాబాయ్,
ఊరుకో.
మీ పేర్లు రిజిస్టర్ అయిపోయాయి, ఇక మీరు బయలుదేరొచ్చు.
అదేమిటి సార్, ఇక్కడ ఎక్కడా మేము సంతకాలు పెట్టలేదు, మా ఫోటోలు తీసుకోలేదు.
మీరు లోపలికి అడుగు పెట్టగానే మా కంప్యూటర్లు అన్నీ రికార్డ్ చేసేసాయి.
ఏమండోయ్, మన అమ్మాయికి సైంటిస్ట్ గారి అబ్బాయికి బ్లడ్ గ్రూప్, ఈసీజీ అన్ని టెస్టులు సరిపోయాయి. సాయంత్రమే పెళ్లి, తెలిసిందా?
అలాగే
మన ఫ్రెండ్స్ అందరికీ మన అమ్మాయి పెళ్లి సాయంత్రమే అని చెప్పేయండి. వాళ్ళ వాళ్ళ ఇళ్లలో టీవీలో చూసేస్తారు. అర్థమైందా? ఛానల్ ఐదని చెప్పండి.
అలాగే
అలాగే అలాగే అంటే అక్కడే కూర్చోక ఓ గంట ముందుగా వచ్చి మిగతా పనులన్నీ చూసుకోండి. ఆ అన్నట్టు టమాటాలు వాళ్ళు చీప్ గా ఉన్నాయట, కిలో పదిహేను వందల రూపాయలనట. వచ్చేటప్పుడు రెండు కిలోలు పట్టండి.
అలాగే. నా వైఫ్.
ఇదేం టెలిఫోన్ రా బాబు, ఇంటి గుట్టంతా రట్టు చేసేస్తుంది. పని చేయకపోయినా మన కాలంలో టెలిఫోన్లే బెటరు. పెళ్ళాం తిట్టినా పక్కవాడికి తెలియదు. నేను మనసులో అనుకున్న మాటలు స్పీకర్లో నుంచి వినిపిస్తున్నాయి.
ఇది మా కాలంలో కనిపెట్టిన కొత్త మిషన్. మీ మనసులో ఏదనుకున్నా సరే అది టపీమని సౌండ్ గా మారి మా స్పీకర్లో వినిపిస్తుంది.
అయ్యయ్యో, ఇదెక్కడ కర్మరా బాబు, మనసులో కూడా ఏమన్నా తిట్టుకోకూడదా?
అయ్యా, కాస్త దయచేసి ఏమీ ఆలోచించకుండా ఉంటారా? వెనకాల స్పీకర్లు ఉన్నాయి.
ఏం ఆలోచించకుండా ఎలా ఉంటామండి? మాయాబజార్ సినిమాలో సత్యపీఠం గురించి చూసాం. ఇది దాని అమ్మ మొగుళ్ళగా ఉంది.
ఇదేమిటి బెల్ట్లో నుంచి సౌండ్ వస్తుంది? దీనికి ఏమైనా అర్థం ఉందా?
మీ బెడ్లో నుంచి వస్తుంది. అరే, నా బెడ్లో నుంచి కూడా వస్తుంది.
మీకు ఆకలేస్తుందని చెప్తుంది మా స్టమక్ కంప్యూటర్.
ఆకలేస్తే నోరు తెరిచి అడుక్కు తినాలి కానీ ఈ గంట కొట్టుడు వ్యవహారం ఏమిటి సార్?
అయ్యా, సొంతంగా ఆలోచించే అదృష్టం కూడా మాకు. మా కంప్యూటర్లు ఎలా చెప్తే అలా చచ్చినట్టు వింతీరాలి. రండి రండి, మిమ్మల్ని మళ్ళీ మా చీఫ్ సైంటిస్ట్ దగ్గరికి తీసుకెళ్తాను.
అవేవో పైన తిరుగుతున్నాయి, ఏమిటవి? ఉపగ్రహాలా?
కాదండి, ఏరియల్ ట్రాఫిక్. మా కిందన ఎంత ట్రాఫికో పైన కూడా అంతే ట్రాఫిక్.
సార్, నాదో చిన్న డౌట్. ఇక్కడ ఉన్నంతకాలం ఈ ఒంటి గంటకు పోయే డ్రెస్సు, ఈ వైర్లు కూడా తప్పదా?
కేవలం బయటకు వచ్చినప్పుడు మాత్రమే, యాంటీ రేడియేషన్ కోసం. ఇంట్లో ఉంటే మామూలే. మీకు కావాల్సిన డ్రెస్సులు షాప్లో తీసుకుందాం రండి, ప్లీజ్ కమ్.
ఇది మా కాలంలో కొత్త ప్రయోగం. దీన్ని ముట్టుకుంటే సంగీతం వస్తుంది.
మా టేప్ రికార్డు లాంటిదే కదా, కొత్తే ఉంది.
మీ టేప్ రికార్డ్ ఆన్ చేస్తే అందులోంచి సంగీతం వస్తుంది. దీన్ని ముట్టుకుంటే మీలోంచి సంగీతం వస్తుంది.
ఇదేమిటి చార్మినార్ మోడల్లా ఉంది?
మోడల్ కాదు, చార్మినారే. మూడో ప్రపంచ యుద్ధం తర్వాత అది భూమిలో కుంగిపోయింది. ఆ మిగిలిన భాగాన్ని మేము జాగ్రత్తగా కాపాడుకున్నాం.
ఫెంటాస్టిక్.
కమ్ రండి.
అయితే ఇక్కడ సిగరెట్టో బీడియో దొరుకుతుందే?
సార్ నన్ను వదలండి సార్, సార్ నన్ను వదలండి సార్, నేను ఎప్పుడు స్మోక్ చేయను సార్, సార్ నన్ను వదలండి సార్, వదలండి సార్.
ఏంటి సార్ అతను అలా తీసుకెళ్తున్నారు? ఏం చేశాడు? రేపా మర్డరా?
దానికన్నా పెద్ద క్రైమ్. సిగరెట్ కాలుస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఉంటారు. అందుకే అతనికి డెత్ సెంటెన్స్.
What? Cigarette కాలిస్తే డెత్ సెంటెన్స్?
ఎస్. ఇదంతా అండర్ గ్రౌండ్ కదండి, ఎక్కడైనా ఒక్క నిప్పు పడితే చాలు, చాప్టర్ క్లోజ్.
బాబు ఇక్కడ సిగరెట్లు ఉన్నాయి. సిగరెట్లు అంటే అలా పారిపోతాడేమిటి సార్?
సిగరెట్టా?
మేడమా? అదే సిగరెట్ అంటే మేడం పొగాకు ఫర్ స్మోకింగ్.
ఆ మాట అంటే ఇక్కడ మరణ శిక్ష.
మరణ శిక్ష? No no no.
అరే ఎక్కడికి వెళ్ళినట్టు? మనతోనే వస్తున్నాడు, దారి తప్పిపోయినట్టున్నాడు. అసలే ఈ కాలానికి కొత్త.
ఎక్స్క్యూజ్ మీ సార్, వీళ్ళు మన టైంకి వచ్చిన అతిథులు. వీళ్ళలో ఒక ఆయన తప్పిపోయాడు. ఈయనతో వెళ్ళి మీరు కాస్త వెతికి పెడతారా ప్లీజ్?
అలాగే రండి.
ఏమా నువ్వు ఇక్కడే ఉండు, ఒకవేళ బాబాయ్ వస్తే
నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
Yes, come on come on. ఇది మా పవర్ హౌస్. ఇక్కడున్నారనే మనకి మెసేజ్ వచ్చింది.
బాబాయ్, పోలీస్ బాబాయ్.
నేను ఎక్కడున్నాను సార్? సార్ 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 మీరు వచ్చి నన్ను రక్షించారు. ఆవిడికి చెప్పండి సార్, నాకు సిగరెట్ కోరిక పూర్తిగా చచ్చిపోయింది.
సరే సరే, మీరు బయలుదేరండి.